ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించే మధ్యాహ్న భోజన పథకం సక్రమ నిర్వహణకై మండల స్థాయిలో స్టీరింగ్ కమిటీని నియమించినట్లు తాళ్లపూడి ఎంఈఓ సిహెచ్ బాలామణి వెల్లడించారు. ఈ మేరకు ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఎంఈఓ నెహ్రూజీ మాట్లాడుతూ తహసీల్దార్ చైర్మన్గా, ఎంపీడీఓ, ఎంఈఓ, సివిల్ సప్లై అధికారి, ప్రాథమిక ఆరోగ్య కేంద్ర డాక్టరు, ప్రధానోపాధ్యాయులు పబ్లిక్ తరపున ఎంపీపీ సభ్యులుగా ఉంటారన్నారు. పిల్లలకు అందించే ఆహారాన్ని నిత్యం రుచి చూడాలని, కమిటీ సభ్యులు విడివిడిగా కనీసం వారానికి ఒకసారైనా మధ్యాహ్న భోజన పథకాన్ని పరీక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్ Bharathi, M P D O T B V Ramana, doctor Harika Gupta, M P P J Posiraju, H M Subbalakshmi, Telugu Desam party మండల అధ్యక్షులు నామాన పరమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఆ, ఇది ఎప్పుడు ఉండేదే ఏర్పాటు చేయమని చెప్పారండి. ఎండిఎం గురించి, ఓన్లీ మిడ్ డే మీల్ గురించి కొత్త మెనూ ఒకటి ఏర్పాటు చేశారు మన జోనల్ వైజ్. ఈ జోనల్ వైజ్ ఏర్పాటు చేసిన దాంట్లో ఈ ట్రయల్గా మనకి ఈ ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు వరకు కూడా ఆ మెనూలో ఉన్నటువంటి ఆ ఆహార పదార్థాలు పిల్లలకి సక్రమంగా, శుచిగా, రుచిగా అందేటట్లుగా. మనకి సాంబార్ ఎందుకు పెట్టలేదని డౌట్ వచ్చింది. కానీ ఇది ఓన్లీ ట్రైలే కాబట్టి మన యొక్క అభిప్రాయాలు మనం ఆ, తెలియజేస్తూ మన మండల కమిటీని ఒక దాన్ని ఏర్పాటు చేయమన్నారండి. దానికేమో ఎంఆర్ఓ గారు చైర్పర్సన్గా ఉంటారు, అలాగే ఉమ్, మండల డెవలప్మెంట్ ఆఫీసర్ గారు ఉంటారు, డిటి సివిల్ సప్లై వారు ఉంటారు, పిఎస్సి డాక్టర్ గారు ఉంటారండి. అలాగే head master, local head master, high school head master ఒక మెంబర్ గాను, అలాగే మండల education officer one and two కూడా మెంబర్గా ఉంటారు. పబ్లిక్ రిప్రజెంటేటివ్ కింద మన ఎంపీపీ గారిని పెట్టానండి నేను. ప్రజాప్రతినిధిగా అనుకూలంగా ఇక్కడ మనకి అందుబాటులో ఉంటారు కాబట్టి. కాబట్టి ఈ కమిటీ ఆ, ఎప్పటికప్పుడు.